జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో దివ్యాంగులకు కూరగాయలు, గుడ్లు, వేరుశెనగ ముద్దలు పంపిణీ. తిరుపతి జిల్లా గూడూరు స్థానిక విశ్రాంత ఉద్యోగుల భవనమునందు జేవీవీ ఉపాధ్యక్షులు చెంచు నారాయణ గారి దాతృత్వంలో దివ్యాంగులకు కూరగాయలు, గుడ్లు, వేరుశెనగ ముద్దలు పంపిణీ చేయడం జరిగింది. జేవీవీ ఉపాధ్యక్షులు చెంచు నారాయణ గారు మాట్లాడుతూ, ఈ నెలలో నా కుమారుడు డాక్టర్ శరత్చంద్ర పుట్టినరోజు సందర్భంగా ఈ నెలలో అందరికీ కూరగాయలు, గుడ్లు పంపిణీ చేయడం చాలా ఆనందంగా ఉందని, నా కుమారుడు డాక్టర్ చదువుతున్నాడని, మీ అందరి ఆశీస్సులు నా కుమారుడికి కావాలని కోరారు. నా కుమారుడు పుట్టినరోజు సందర్భంగా మీ అందరికీ సేవ చేసే అవకాశం కలగడం సంతోషంగా ఉందని, రాబోయే రోజుల్లో నా కుమారుణ్ణి కూడా సమాజానికి అవసరమైన సేవలు చేసే విధంగా తీర్చిదిద్దుతానని తెలిపారు. ఇంత మంచి అవకాశాన్ని కల్పించిన జన విజ్ఞాన వేదిక వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నానని చెప్పారు. ఈ కార్యక్రమంలో జేవీవీ అధ్యక్షులు వేగూరు గాజేంద్రప్రసాద్, నాగరాజు, పురుషోత్తంరావు, జగదీష్, సుమన్ రెడ్డి, సురేష్, ఇబ్రాహీం, శ్రీనివాసచారి, సుబ్రహ్మణ్యం, అశోక్, ఆనంద్, జానసుధీర్ తదితరులు పాల్గొన్నారు.
జేవీవీ ఆధ్వర్యంలో మా సోదరులు, విభిన్న ప్రతిభావంతులైనటువంటి మా సోదరులందరికీ కూడా ఇది మూడో సంవత్సరం ఈ కూరగాయలు, గుడ్లు పంపిణీ చేస్తున్నాం. ఈ నెలలో మా అన్నగారు అయినటువంటి చెంచునారాయణ గారు వాళ్ళ అబ్బాయి డాక్టర్ చదువుతూ ఉన్నారు. వారి పుట్టినరోజు ఈ నెలలో ఉంది కాబట్టి ప్రతి నెల నవంబర్ మా అన్నగారు ఈ ప్రోగ్రాంకి స్పాన్సర్ చేస్తున్నారు. కాబోతున్న డాక్టర్ గారికి కూడా ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం. వారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అదనంగా కూరగాయలు, గుడ్లతో పాటు అందరికీ కూడా వేరుశనగ ముద్దలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అందుకు ముందుగా వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ప్రతిసారి చెప్పుకున్నట్టుగానే మీరందరూ కూడా మీ ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా శ్రద్ధ వహించండి. ఈ మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా ఉండండి. మీకేదన్నా లైఫ్లో స్థిరపడేదానికి మేము చేయగలిగే సహకారం ఉంటే ఎప్పుడైనా మీకు సహకరిస్తామని అనేక సార్లు చెప్పాం, మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాం. ప్రత్యేకించి ఆర్టీసీ డిఎం గారు ఒక మాట మీ అందరికీ చెప్పమన్నారు. మీకు ఎవరికైనా బస్సులో కనుక పాసులు, రాయితీలు ఇచ్చేటువంటి పాసులు లేకపోతే అవన్నీ డిఎం గారు ఇస్తానని మీకు చెప్పున్నారు. కాబట్టి మీకు ఎవరికైనా ఆర్టీసీలో ప్రయాణం చేసేదానికి ఆ పాసులు కనుక లేనట్లయితే మీ అందరికీ పాసులు ఇప్పించే ఏర్పాటు కూడా మేము చేస్తున్నాం. ఇప్పుడే తమ్ముడితో చెప్పాను, తొందరలో ఒక కార్యక్రమం పెట్టి డిఎం గారిని పిలిపించి మీ అందరికీ కూడా బస్ పాసులు ఇప్పించే ప్రయత్నం కూడా జేవీవీ తీసుకుంటుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని రాబోయే రోజుల్లో కూడా ఇంకా బాగా చేసేదానికి మా జేవీవీ సభ్యులందరూ కష్టపడతాం. మీకు ఒక సహకారాన్ని అందించడానికి మేమందరం కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. మాకు చాలా సంతోషంగా ఉంది ఈ కార్యక్రమం చేయటం. మీకు ఒక చిన్న సహాయం మేము ఇచ్చినందుకు మేము చాలా ఆనందపడుతున్నాం. మీరెంత ఆనందపడుతున్నారో మాకు తెలియదు, కానీ మేము మాత్రం మీకు ఒక చిన్న సహకారం అందించినందుకు ఎంతో ఆనందపడుతున్నాం. ఈ కార్యక్రమాన్ని మా శక్తి మేర ఇంకా ముందు ముందు కూడా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి మా అన్న కుమారుడికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
రిటైర్డ్ ఎంప్లాయీస్ భవనం నందు దివ్యాంగులకు కూరగాయలు, గుడ్లు పంపిణీ చేస్తున్నాం. ఈ నెల జేవీ యూనిట్, గూడూరు యూనిట్ అధ్యక్షులు మరియు యూనిట్ అందరూ ఈ నెల నాకు అవకాశం ఇచ్చిన దానికి మొదటగా జేవీ యూనిట్కి ధన్యవాదాలు. అయితే ఈరోజు చేయడానికి కారణం పెద్దలు చెప్పారు. మా పెద్ద అబ్బాయి శరత్చంద్ర పుట్టినరోజు రేపు 19వ తేదీ. అందువల్ల ఈరోజు నా నవంబర్ నెల నేను చేస్తానని తీసుకున్నాను. నాకు అనుమతి ఇచ్చారు. అందరికీ ధన్యవాదాలు. మీరు విభిన్న ప్రతిభావంతులు. మీ మనసులో నుంచి ఏదైనా బలహీనంగా ఉంది అంటే ఇంకొక దాంట్లో బలంగా ఉంటుంది. కాబట్టి ఆ మనసులో ఉన్న నెగిటివ్ ఫీలింగ్ తీసేసి ముందుకెళ్తూ, మీలో చాలామంది ఉన్నారు, డెలివరీ చేస్తున్నారు. అది చాలా కష్టమైన పని, అయినా చేస్తున్నారు. కొంతమంది బండిలోనే పండ్లు అమ్ముతున్నారు. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఆ పండ్లు అమ్మే వాళ్ళ దగ్గర ఎలాంటి బార్గింగ్ చేయకుండా మనం అందరం పరిచయాలు చేయాలని. ఎండనక వాననక ఆ బండిలో పెట్టుకుని అమ్ముతున్నారు. మీ అందరికీ ధన్యవాదాలు. అయితే ఈరోజు ఈ గుడ్లు కూరగాయలు రొటీన్గా చేస్తున్నారు. కానీ మా అబ్బాయి బర్త్డే సందర్భంగా మీ అందరికీ ఒక్కొక్కరికి 5 వేరుశనగ ముద్దలు ప్యాక్ చేసి తెచ్చాను. అందరికీ ఇస్తాను. మీ అందరి ఆశీస్సులు మా అబ్బాయి.